Hi students and parents, welcome back to my channel. మరి JEEకి సంబంధించిన అడ్మిట్ అయితే ఈరోజు అప్డేట్ అయితే, మరి ఎగ్జామినేషన్కి సంబంధించిన అప్డేట్ అయితే ఈరోజు మనకి వార్తా కథనంలో రావడం జరిగింది. అడ్మిట్ కార్డులు రెడీ అందరికీ, everybody got the admit cards. అంటే అడ్మిట్ కార్డులు డౌన్లోడ్ చేసుకున్నారు కదా, దీని గురించి ఈరోజు అప్డేట్ రావడం జరిగింది. మరి ఈ నెల 22 నుంచి 30వ తేదీ వరకు జరిగే JEE మెయిన్స్కి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎన్ఐటీల్లో ప్రవేశానికి నిర్వహించి ఈ ఉమ్మడి ప్రవేశ పరీక్షకు సంబంధించిన అడ్మిట్ కార్డును నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అందుబాటులో, అంటే మనకి 18వ తారీఖు అయితే అందరికీ వచ్చేసినాయి అడ్మిట్ కార్డ్స్. మరి అదేవిధంగా మరి ఈ వీడియోలో ప్రధానంగా అసలు ఎంతమంది రాస్తున్నారు, దీని యొక్క మరి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని వీళ్ళు వివరంగా ఇవ్వటం జరిగింది. జస్ట్ మనం మీకు కూడా కొద్దిగా అవేర్నెస్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. అడ్మిట్ కార్డులు రెడీ, JEE మెయిన్స్కి ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు అన్నీ. మరి ఎగ్జామినేషన్ సెంటర్కి ఒకరోజు ముందుగా అయితే మీరు వెళ్ళండి, వెళ్ళి చూసుకోండి. మరి ఈ నెల 22 నుంచి 30 వరకు పరీక్షలు. రాష్ట్రంలో 17 పట్టణాల్లో పరీక్షా కేంద్రాలు, 12 లక్షల మంది వరకు హాజరయ్యే అవకాశము. అంటే 12 లక్షలు అంట, టోటలు 12 లక్షల మంది హాజరయ్యే ఎంతమంది రాస్తున్నారు. జస్ట్ ఏంటంటే ఈ నెల 22 నుంచి 30వ తేదీ వరకు జరిగే JEE మెయిన్స్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించి ఈ ఉమ్మడి ప్రవేశ పరీక్షకు సంబంధించిన అడ్మిట్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అందుబాటులోకి తెచ్చింది. పరీక్షా కేంద్రాలు వద్ద పెద్ద ఎత్తున సీసీ కెమెరాలు అయితే ఏర్పాటు చేశారు. మీరు ఏ మాల్ ప్రాక్టీస్ చేసినా మిమ్మల్ని డిబార్ చేస్తారు, జాగ్రత్తగా ఉండండి. సీసీ కెమెరాలు పెట్టారు. తొలి సెషన్ పరీక్షకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఎన్టీఏ వెల్లడించింది. గత ఏడాది ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా 12 లక్షల మంది హాజరయ్యారు. ఈసారి కూడా దాదాపు అంటే అంతే హాజరయ్యే అవకాశం ఉంది. అంటే మనకేంది 13 లక్షలు మంది రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరూ ఎగ్జామినేషన్ రాయాలని రూల్ ఏం లేదు, ఆబ్సెంట్ కూడా అవుతారు. దాదాపు 12 లక్షల మంది రాస్తారు. మరి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి 2 లక్షల మంది. అమ్మో, JEE అసలు దేశంలో మన ఆంధ్ర తెలుగు వాళ్ళు మొత్తం 2 లక్షల మంది. అసలు ఈ తెలుగు అంటే 29 రాష్ట్రాలు ఉంటే చూడండి, మన రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎంత కాంపిటీషన్ ఉందో అర్థం చేసుకుని మన వాళ్ళు ఎట్లయినా టాలెంటెడ్ పీపుల్ అనమాట. తెలుగు వాళ్ళు అందుకని టాలెంటెడ్ పీపుల్ అన్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు 2 లక్షల మంది ఆన్లైన్ విధానంలో JEE మెయిన్స్ రాయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 17 పట్టణాల్లో పరీక్ష ఉంటుంది. మరి తెలంగాణలో 17 సెంటర్స్ అయితే ఉన్నాయి తెలంగాణలో. మరి 22, 23, 24 తేదీలో పేపర్ 1 బీఈ బీటెక్లో ప్రవేశానికి ఉంటుంది. 28, 29 పేపర్ 2 తేదీల్లో ఇది పేపర్ 2 ఏమో బీఆర్ ప్రవేశానికి ఉంటుంది. ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఒక షిఫ్టు. మరి సాయంత్రం 3 గంటల నుంచి సాయంత్రం 3 గంటల నుంచి 3 గంటల నుంచి 6 గంటలు మరో షిఫ్టు. అభ్యర్థులు 2 గంటల ముందే పరీక్ష కేంద్రాలకు చేరుకోవచ్చని తెలిపింది. పరీక్ష సమయానికి ఒక్క నిమిషం ఆలస్యమైన అనుమతించడం స్పష్టం చేసింది. మన వీడియోలో ఎప్పుడో చెప్పాం, ఒక్క నిమిషం కూడా ఆలస్యం కాదు. మరొకసారి చెప్తున్నాను, మార్నింగు షిఫ్ట్ ఏంటంటే 9 to 12, అంటే మరి గేటు 8:30 కల్లా గేటు క్లోజ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే 7:20కే, 7:30 నుంచి 8:30 మధ్యలో వెళ్ళిపోవాలి. అంటే 8 గంటలకల్లా గేట్ లోపల ఉండాలి. ప్రతి ఒక్కరు 8 గంటలకల్లా గేట్ లోపల ఉండాలి. 7:30 నుంచి 8 గంటల లోపల ప్రతి ఒక్కళ్ళు మార్నింగ్ సెషన్ అయితే లోపల ఉండాలి. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళు అయితే మరి 3 to 6 exam కాబట్టి మరి 1:30 కల్లా, 1:30 to 2 PM కల్లా గేట్ లోపల ఉండండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గేట్ లోపల ఉండాలి, లేకపోతే మిమ్మల్ని అలో చేయరు. అంటే 2:30 కల్లా గేట్ క్లోజ్ అవుతుంది, లోపల గేట్ క్లోజ్ అవుతుంది. అందుకని 1:30 నుంచి 2 గంటల మధ్య ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళు ఉంటే మంచిది. ఇది మన ఛానల్ నుంచి అప్డేట్ అవ్వడం జరిగింది. All the best thing, all the best student. Thank you, bye.